హర మహాదేవ. కోటప్పకొండ ఘాట్ రోడ్డు ఎక్కుతున్నాం. చూసుకోవచ్చు క్లైమేట్ ఎలా ఉందో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కొండలో ఉంటుంది అంత కొండే. అది రిటర్న్లో తీద్దుర్లే. కమాన్ దాట. అది రిటర్న్లో అయితే ఎదురు.
అందరికీ నమస్కారం. నేను మీ మల్లాది వెంకటరమణ. ఈరోజు జూలై 31, 2025 గురువారం, శ్రావణ గురువారం. ఈరోజు శ్రావణ మాసంలో గురువారం నాడు ఈరోజు కోటప్పకొండకి మేధో దక్షిణామూర్తి స్వామికి అభిషేకం చేయించుకోవడానికి వచ్చాం. ఈ అభిషేక కార్యక్రమం ఇప్పుడే పూర్తయింది. అద్భుతంగా జరిగింది. చక్కగా లోపలికి తీసుకెళ్ళి అభిషేకం చేయించి పంపించారు. ఈ విధంగా ఈ చుట్టుపక్కల గుడి వ్యూ అంతా, లోపల గర్భగుడిలో వీడియో తీయలేదు, అందుకోసం బయటకు వచ్చిన తర్వాత తీస్తాను. ఆ అభిషేకం అయితే చాలా అద్భుతంగా జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఇది కోటప్పకొండ వ్యూ అంతా ఈ విధంగా ఉంది. మీరు కూడా చూసి తరించవచ్చు. ఓం నమ శివాయ. ఇది ఎంట్రన్స్. అటు నుంచి వెహికల్స్ అన్నీ వచ్చిన ఆ కమాన్ నుంచి ఆ పక్కన గణపతి స్వామి విగ్రహం ఏర్పాటు చేశారు. మీరు చూసుకోవచ్చు వ్యూ అంతా ఎలా ఉందో. ఇట్లా కమాన్ నుంచి ఎంటర్ అయ్యాక ఇక్కడ మేధో దక్షిణామూర్తి స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మీరు చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా ఉందో. దక్షిణామూర్తి స్వామి ఎదురుగా ఇక్కడ గణపతి స్వామి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఉంది. ఇక్కడంతా పార్కింగ్ ఏరియా ఇదంతా. ఇక్కడ చిన్న స్టాల్స్, చిన్న కూల్ డ్రింక్ షాప్ లాంటిది ఒకటి ఏర్పాటు చేసి ఉంది. ఇక్కడ నంది విగ్రహం స్వామివారి ఎంట్రన్స్కి ఎదురుగా బయట వైపులా పెద్ద నంది విగ్రహం ఒకటి ఉన్నది. మీరు చూసుకోవచ్చు.
ఇక్కడ ఎంట్రన్స్లో నంది విగ్రహం. ఈ లోపల నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంది. అది స్వామివారి దేవాలయం పైన వెళ్ళి చూద్దాం రండి. ఆ పక్క కింద మెట్లు దిగెళ్తే ఆనందవల్లి గొల్లభామ అమ్మవారి దేవాలయం ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. అది పై కనిపిస్తున్న ఈ వైట్ కారే మనం ఈరోజు వచ్చింది. ఇక్కడ స్వామివారి త్రిశూలం డమరకంతో స్వామివారి శివలింగం ఒక విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు, చూసుకోవచ్చు. ఇది స్వామివారి ప్రధాన ఆలయానికి వెళ్ళే దారి ఎంట్రన్స్ ఇది. ఈ పక్కనంతా ఈ విధంగా పైన ఒక ధ్యాన ముద్రలో ఉన్న ఈశ్వర విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ పైన ధ్యాన మందిరం అది ఉంది, మీరు చూసుకోవచ్చు. కొండపైన ఇక త్రికోటేశ్వర స్వామి అంటారు, 3 కొండలు ఉంటుంది. ఇంకొక ఇలా ఉంది. ఇది స్వామివారి ప్రధాన గాలిగోపురం. స్వామివారి అభిషేకం పూర్తయిన తర్వాత ఈ కోటప్ప కొండలో గొల్లభామ ఆనందవల్లి గొల్లభామ అమ్మవారి దేవాలయం, ఇది కూడా దర్శనార్థం వచ్చి చూసుకోవచ్చు. లోపల చూసి తరిద్దాం రండి.
సెకండ్ పుస్తకం చూడండి.
నమస్కారం పెట్టుకుంటే ఫల అందరూ నమస్కారం పెడతారు, నమ్మకం ఏంటి?